I've gone through all your works. Guys, these stories will not work. ये आजकल के जो इंस्टेंट सक्सेस स्टोरीज है ना, ये कवर पेज के लिए काम नहीं करेगा। ऐसा कहानियां लिखो जिसमें जान है और लोगों को इंस्पायर कर सके। So get back to our roots and find some interesting stories. As you all know, whoever gets the best story will be promoted.
Sir, एक बार फिर से पढ़िए ना, इसमें जान है।
क्या है क्या कहानी जान वो कहाँ से लाना?
He doesn't want to promote us. ఎన్ని స్టోరీస్ చెప్పినా రిజెక్ట్ చేస్తున్నాడు. ఎక్కడి నుండి తేవాలి కథలు?
सब बहाना है to reject.
Hello,
congratulations.
ఎందుకు?
అదేంటిదే, నువ్వే కదా చెప్పినావు ఈ రోజు నీ స్టోరీ ఓకే అయిపోతుంది, ప్రమోట్ అయిపోతా అని.
అది కాదమ్మా, ఎన్ని కథలు చెప్పినా రిజెక్ట్ చేస్తున్నాడు. కథలు కథలు అంటాడు, ఎక్కడి నుంచి వస్తాయి కథలు? నువ్వే చెప్పు. రియల్ లైఫ్ స్టోరీస్ కావాలంట.
ఎందుకు లేవే, మన చుట్టే మస్తు కథలున్నాయి. మనిషి మనిషికో కథ, ఆ మనుషులు కలిస్తే మరో కథ. అలాంటిదే ఒక కథ ఉన్నది, నువ్వు కనెక్టెడ్ ఉన్న కథ.
అవునా? నాకు తెలియకుండా నేను కనెక్ట్ అయి ఉన్నానా?
అవును.
చెప్పు.
చెప్పా.
అరే
<laughs> బుక్ పంపిస్తా, నువ్వే చదువుకో. బాయ్. <laughs>
హలో హలో, నాకు తెలియకుండా నేను కనెక్ట్ అయి ఉన్నానా?
Okay, I will come tomorrow.
Morning.
Hey Priya, you got some courier.
Hi.
I think it's book or something. It's in the lobby.
Yes.
Prema Vimanam నాయనకి అంకితం.
శాంతా, వస్తున్నావానే?
వస్తి వస్తి.
పొలంకి నీళ్ళు పెట్టాలే.
బా, ఈ సౌండ్ కునే వారెతు. జర సౌండ్ తక్కువ పెడితే ఏమైతుంది?
ఏందే సిగ్గైతున్నది నన్ను చూస్తే? చూడక మళ్ళా ఎవరు చూడమన్నారు?
అట్నీ ఇదే చూడు మీ అమ్మది, వినబడని దానికి ఇంత సౌండ్ పెట్టుకొని కూర్చుంటది, మళ్ళీ ఏమనంటే మూతి ముడుస్తుంది.
మీది ఎప్పుడు ఉండేది? టైం అవుతుంది, ఇంకా సావకాన్ని కలుసుకుంటా పోవాలి.
అగో పోర్లేమయ్యర్రు, ఇప్పటిదాకా ఇన్నే ఆడుతురు కదా.
ఏందో. నా పంచలా దాసిననే.
గో గమ్మత్తు నువ్వు.
మరేమదే ఈయనే అన్ను ఆడుతుంటారు చూడు.
పైలా మరి యాడ తిరుగుతారో ఏమో ఈ పోర్లు.
అట్నే అట్నే.
రే రాము, లచ్చో.
ఏంటి? ఏ పోస్ట్ ఆఫీస్ టపకనా?
ఏ నువ్వు ఆడరా.
ఏ టపకనా కుల్లా?
నీ రే ఆగురా, రే ఆగు ఆగు. అరే లచ్చు ఆగురా, అరే ఆగురా.
ఆగురా, నీ పని చెప్తా.
అరే ఏందిరా టపక్కన టపక్కన అంటున్నావు?
నేను అనలేదురా.
నువ్వు అన్నావు, నేను చూసినా.
అవునరా అన్న, ఏం చేస్తావు? పొక్కలు పడిన చెడ్డీలు వేసుకుంటే అందరు అంటారు టపకనా కుల్లా, టపకనా కుల్లా, టపకనా కుల్లా, టపకనా కుల్లా, టపకనా కుల్లా.
అట్లనే కొట్టినవరా? వాళ్ళ ఇంటికాడ పోయి చెప్తే? చెప్పుకొని చెప్పుకొని చెప్పు తీసుకుని కొట్టుకొని. నేను ఎవరికి భయపడా. అరే గోపాల్ సార్ రా. అమ్మో
ఏమ్రా గోపాల, మంచిగా లగ్గం చేసుకున్నావు.
అడుగుతుంటివి కదనే, లగ్గం ఎప్పుడు లగ్గం ఎప్పుడు అని, ఇక చేసుకున్నా. ఎట్లుంది నీ కోడలు?
కోడలికేమైంది? మంచిగా తెల్లగా ఉన్నది, నువ్వే ముదిరిపోయినావు. ఇద్దరికీ సెట్టు కాలే.
ఎవ ముసలి పుసుకుల గింత మాటని.
అరే గోపాల్ సార్ పోతుంట్రా.
పెండ్లి దావత్ ఎప్పుడిస్తావురా గోపాల?
నీ దినాలు దావతిస్తా, పెళ్లి దావతట.
పోదామా?
నా రామ పుసుక నీ ఎవ ముసలి దానికిన వాడేతు.
పా.
అరే రాము, లచ్చు, పిల్లి లెక్క సప్పుడు దాకా పోతురేమ్రా? షుట్టీలు అయిపోవాటే. ఏడాని వస్తారా స్కూల్కి?
వస్తాం సార్.
ఏమత్తారో ఏం పాడో, చదువుకోర్రా, బాగుపడతారు. నన్ను చూసి భయపడకుర్రి, నేను మీ సార్ని. మీకేం కావాలన్నా నా కాడికే రండి, ఓకే? నేను ఉన్నా. పోట్రిగా.
యాడికి పోయినరా? చేతికేమైంది?
పడ్డాడు. లే కొట్టినా.
ఆ?
అమ్మ నాకు కొత్త చెడ్డి కొనిమ్మా. ఆ సతీష్ గారు ఊకే ఊకే పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ అని ఎక్కిరిస్తున్నాడు.
కొందాం తీ గాని ఎకిరిస్తా కొడతావురా?
ఎప్పుడు ఇట్లనే అంటావు, కొననే కొను. ఎలా కొను?
ఎప్పుడు ఇట్లనే అంటావు. ఇవాళ కొను. ఈ దసరా పండుగకి పక్కా కొందాం తిని.
అరే సతీష్ గాడు ఉన్నాడేమోరా. ఉంటే ఉండని. అరే ఆ సతీష్ గారు రాలేదారా? నేను కొట్టినానని భయపడినారా?
అరే ఆడు బొంబాయి పోయిండు, అలా నాయన తొలకపోయిండు విమానంలా.
అరే మనం కూడా విమానంలో పోదాం రా.
నైనా విమానంలో పోదాం నాయనా.
ఏంది?
విమానం గాల్లో ఎగురుతుంది. ఆ సతీష్ గడు పోయిండు, వాళ్ళ నాయన తొలుకు పోయిండు.
ఆహా,
మనం కూడా పోదాం నాయనా.
పోదాం నాయనా.
ఆ లేట్ల దుంకితే మీరు కూడా దుంకుతారు? వేసుకొని షెడ్డి లేదు కానీ విమానంలో పోతారంట.
నాయనా పోదాం నాయనా, నాయనా పోదాం.
నాయన పోదాం నాయనా, నాయన
సరే పోదాం పోదాం.
నిజంగానా?
నిజంగానా?
ఎప్పుడు?
పంటలని మంచిగా వండితే పోదాం. మంచిగా వండాలి, మేము విమానాలు పోవాలని దేవునికి మొక్కోండి.
దేవునికి మొక్కితే నిజంగానే పోతామా?
పోతాం, మొత్తం అన్ని దేవుడే చేస్తాడు.
దేవుడా, మా విమానంలో పోవాలి.
దేవుడా మేము విమానంలో పోవాలి.
ఎందుకయ్యా వాళ్ళకి లేనిపోని ఆశలు? ఇక దాన్నే పట్టుకొని కూర్చుంటారు.
మనసులోని మాటనే. చూడు ఎంత ఖుషి అవుతుర్రో. అలా రాత బాగుంటే పోతారేమో.
దేవుని పుణ్యాన పంట చేతికొచ్చి ఆ సావుకారు అప్పు తీరితే చాలు, మన పొలం మనకైతుంది.
అరే విమానం అంత మీదకి ఎట్లా పోతుందిరా? పతంగ్ లెక్క దారం కట్టి ఎగరేస్తారా?
పాగల్గాని వరా, గంత పెద్ద విమానానికి దారం కడుతుంటదారా? తెగిపోతది. గట్టి వైరు కట్టి ఎగరేస్తారు.
మరి దూరం పోతే వైర్ అయిపోతుంది కదరా, అప్పుడెట్లా?